అర్రే! పేరేంది ఇది ఉంది? ఇది మన ఛానలేనా అనుకుంటున్నా? కాదండి, ఇది మన ఛానల్. అగ్గో! మన ఛానల్ అన్నాక మళ్ళీ ఈ చెయ్యేంది డిఫరెంట్ ఉంది అనుకుంటుండ్రా? అవునండి. మీరు అబ్జర్వ్ చేసింది కరెక్టే. ఈ డిష్ మా బాబాయ్ చేస్తున్నాడు. సో, ఇవాళ మనం చేసుకునేది మటన్ దమ్ బిర్యానీ. మటన్ని మంచిగా బిర్యానీ కట్ పీసెస్ చేపించుకొని మంచి వాష్ చేసుకోవాలి. దాంట్లో పట్టా, ఇలాచీ, లవంగా అవి వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, స్లిట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు సరిపడంత, పసుపు, కొత్తిమీర, పుదీనా సన్నగా కలిపినవి తరిగినవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎంత మిక్స్ చేసుకుంటే ముక్కకి ఎంత మంచిగా మనం మేకప్ చేస్తే అంత మంచిగా తింటుంటే ఒక టేస్ట్ వస్తది చూడండి. ఇంక దానికి మనం ఏమి చెప్పలేం. ఎటో వెళ్ళిపోయింది మనసు అన్నట్టుంటది. నిమ్మకాయ పోసుకున్నాము. మెయిన్ ఇంకోటి బిర్యానీకి టేస్ట్ ఇచ్చేది ఇది ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఈ ఫ్రై ఆనియన్స్ ఏస్తే సగం టేస్ట్ అదే వస్తది. ఇంకోటి కొన్ని ప్లేసెస్‌లో ఇట్లా టమాటాలు ఏస్తారు బిర్యానీలో. సో, ఇది ప్యూర్ తెలంగాణ దమ్ బిర్యానీ. సో, దీంట్లో అస్సలు టమాటాలు ఎయ్యరు. పెరుగు, గడ్డ పెరుగేసి దాన్ని మంచిగా ఇట్లా మ్యారినేషన్ చేస్తే ఇట్లా మంచిగా కలిపి, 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 కలిపి దానికి మేకప్‌ని మంచిగా నున్నగా పట్టిస్తే ఆ బిర్యానీకి ఒక టేస్టే ఒక వీర లెవెల్ అండి. ఇంకా మసాలాల మటన్‌కి స్పా చేయాలా, మసాజ్ చేయాలా, అన్నీ చేసేయాలా ఇంక ఆ మటన్ని ఆ మసాలాలతోటి. చేసి టచప్ ఇచ్చినట్టు జర్రగంటే జర్ర జాఫ్రానీ ఏసుకోవాల. సాఫ్రాన్. ఏసుకొని మంచిగా పక్కకెళ్ళి మొత్తం నీట్‌గా క్లీన్ చేసుకొని, మెయిన్ ఇంకోటి టేస్ట్ ఇచ్చేది ఒక మంచి వాసనొచ్చేది ఇలాచి పొడి. ఇలాచి అట్లేసేదానికంటే ఇట్లా పొడి ఏస్తే ఉంటది చూడండి ఆ వాసన, ఆహా! అన్నట్టుంటది. సో, ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని దాంట్లో మనం అన్నం కోసం తీసిపెట్టిన ఉడకబెడుతున్న నీళ్ళను పొయ్యాల. ఇంగ నెక్స్ట్ మనం అన్నం కోసం ప్రిపరేషన్ చేసుకోవాలా. నీళ్ళని ఫస్ట్ మంచిగా ఇట్లా దమ్ చేసుకోవాలా. దమ్ చేసుకున్నాక మనం దానికి కావాల్సిన పట్టా, ఇలాచీ, లవంగా, ఉప్పు సన్నుప్పు కంటే దొడ్డుప్పేస్తే ఈ బాస్మతి రైస్‌లో మస్తు ఉంటదండి. ఇంకోటేందంటే లెమన్ మంచి ఒక లెమన్, 1 లెమన్ పెద్దదైతే 1 చాలు. స్క్వీజ్ చేసుకొని ఒక 30-40 మినిట్స్ వరకు నానబెట్టిన బాస్మతి రైస్‌ని ఏసి ఇంకా దమ్ చేసుకోవాలి. ఇది ఒక 40-50% ఉడికినాక మనము ఈ మ్యారినేషన్ చేసిన దాంట్లో ఏసుకోవాలి. ఉడికినాయా లేదా అని ఎట్లా చూడాలంటే దాన్ని గిచ్చి చూడండి.
గిచ్చి నీకు తాకిందా లేదా అన్నట్టు ఎట్లుంటదో అట్లనే గిచ్చి చూడాల దీన్ని. గిచ్చకుంటే మనకు సక్కగా తెలవదు. అట్లన్నమాట. ఇంకోటేందంటే ఇది మంచి జల్లిగంటతోటి నీళ్ళు పడకుండా తీసుకోవాలా. ఏందంటే లద్ది లద్ది ఎట్లా పడితే అట్లా ఇట్లా కుప్పేయొద్దు. నీట్‌గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు స్ప్రెడ్ చేసుకోనీకి రాకపోతే లైట్‌గా ఇట్లా స్ప్రెడ్ ఎస ఎక్కునేటప్పుడే స్ప్రెడ్ చేసుకొని తర్వాత ఇట్లా గెంటెతోటి పక్కన నీట్‌గా స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా. ఎట్లా అంటే ఇట్లా లద్ది లద్ది ఒకటే దగ్గర ఒకటే జాగాలో ఉండదు. మెయిన్ స్టెప్ ఇది. గంజి తీసేసిన నీళ్ళు అస్సలు పడేయొద్దు. అదే మెయిన్ టేస్ట్ బిర్యానీకి. ఈ మిక్సింగ్ ఎట్లనో మంచిగా చూడండి. పాలు, ఆ గంజి నీళ్ళు, నెయ్యి, మెల్ట్ చేసిన నెయ్యి వేసుకొని మంచిగా దాన్ని ఆ బిర్యానీ మీద నుంచి ఇట్లా చుట్టూ పోయాల మొత్తం. ఇట్లా చుట్టూ రౌండ్‌గా పోసి, కలర్లు గిలర్లు వేయకుండా జర సాఫ్రాన్ కలిపిన పాలను దాని మీద వేసుకోవాలా మంచిగా. ఎట్లా అంటే స్ప్రెడ్ చేసుకోవాలా. అట్లా మధ్యలో ఎందుకు చూసినా అనుకుంటున్నా, ఏం లేదండి. అది మంచిగా ఇట్లా దమ్ అవుతుందా, అడగంటిందా లేదా చూసిన అంతే. మంచిగా ఇట్లా ఒకటే దగ్గర ఇట్లా పోయకండి అది. ఇట్లా మంచిగా రౌండ్‌గా ఇట్లా పోసుకొని దాంట్లో జాఫ్రానీ ఫ్లేవర్ అబ్బా! ముక్కులల్లో ఇట్లా నిండిపోతుంది ఇంకా. జలుబులు ఉన్నోళ్ళకైతే ఆ మటన్ దమ్ బిర్యానీ వాసన ఇట్లా ముక్కులో గుసాయించగానే ముక్కు రంధ్రాలన్నీ ఇట్లా తెరుచుకుంటాయండి. ఇదైతే పక్కా. ఇంకేం లే, అంత అయిపోయింది కదా! ఇంక సిల్వర్ ఫాయిల్ వేసి పొయ్యి కింద మంట పెట్టాలా, మంట మీద గిన్నె పెట్టాలా, గిన్నె మీద మూత పెట్టాలా, ఆ మూత మీద బండ పెట్టాలా. ఇవన్నీ ఎందుకు పెడుతున్నా తెలుసా? దమ్ము గానికి. ఆ దమ్ అయ్యేటప్పుడు వచ్చే వాసన మన ముక్కు నుంచి ఇట్లా పోతుంటే పై ప్రాణాలు పైకి పోయి కోమగా అనిపిస్తది. అయిపోయినాక మెల్లగా ఇట్లా లిడ్ తీస్తుంటే నోట్లో నుంచి మన ఎంగిలి ఏడ గిన్నెలో పడిపోతదా అన్నట్టు ఉంటది. అట్లా నోట్లో నుంచి నీళ్ళు ఇట్లా ఇట్లా కారిపోతూనే ఉంటాయి ఆ దమ్ బిర్యానీని చూస్తే. అట్లా అన్నట్టు. చూసిండ్రా ఏమన్నా ఉందా? అబ్బా! అబ్బా! ఈ వీడియో చూస్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు కారుతున్నాయి. ఇంకోటి మెయిన్ ఏంది తెలుసా? ఎట్లా పడితే అట్లా బిర్యానీ తీసినాం అనుకో, బియ్యం అనేది ఇరుగుతది. అదే మెతుకు అనేది ఇరుగుతది. అందుకే దాన్ని మెల్లగా నీట్‌గా ఒక సైడ్ నుంచి తీయాల. తీసి సర్వ్ చేసుకోవాల. ఇంకెందుకు లేట్, మన విన్ని కాకా చేసిన మటన్ దమ్ బిర్యానీ టేస్ట్ చేద్దాం. కమాన్.